అబ్బబ్బా ఏం వర్షాలు, ఛానల్ స్టార్ట్ చేసామో లేదో ముసురు మామూలుగా పట్టుకోలేదు. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel. పాపం ఈ తెల్లదాన్ని సరిగ్గా అర్థం చేసుకోకుండా ఇది గుడ్డు పెట్టేయడానికి నిన్నంతా వర్షం వస్తుందని చెప్పి మన షేర్ఖాన్తో పాటు ఉంచేసాను కాబట్టి దాంట్లోనే గుడ్డు అది పెట్టేసింది. సపరేట్ చేసాను త్వరగా వెళ్ళి. అప్పటికే ఓ కేకలు, కొద్దిగా బయట వాతావరణం పీల్చుకుంటాయని చెప్పి ఏమాత్రం చిన్న తెరపిచ్చినా కానీ ఇలా బయటే తీసుకొస్తున్నాను. కానీ ఎంతోసేపు ఉండట్లేదు, మళ్ళీ వర్షం స్టార్ట్ అయిపోతుంది. ఈ నా చిన్న సామ్రాజ్యాన్ని మా షేర్ఖాన్తోనే స్టార్ట్ చేశాను. చూడాలి ముందు ముందు ఎంత దూరం తీసుకెళ్ళగలుగుతాను అనేది. ఈ వర్షం ఇంకా ఎన్ని రోజులు ఉంటుందో ఏంటో. పాపం వీటిని చాలా ఇబ్బంది పెడుతున్నాయి. ఎందుకంటే లాస్ట్ టైం నాకు కొన్ని ఎక్స్పీరియన్స్లు ఉన్నాయి. ఫ్రెండ్స్, మీరు కూడా వీటిని ఈ వర్షానికి తడవకుండా చూసుకోండి. పాపం మా ఎర్రదాని పిల్ల తల్లి పొదుగుడికి వెళ్ళిపోయింది కదా, ఇంకా ఒంటరిగా పాపం ఇలా తిరుగుతూ ఉంది. ఇంతకుముందు పొడిచినా సరే దాని నీడలోనే ఉండేది. ఇప్పుడు దీని బాగోగులన్నీ మా షేర్ఖాన్ గాడు చూసుకుంటున్నాడు. దాని మీదకి ఏమైనా వచ్చినా సరే అసలు ఊరుకోడు. దీన్ని కూడా షేర్ఖాన్ గాడికే ఇస్తాను, చూద్దాం ఎటువంటి కలర్స్ వస్తాయనేది. పొదుగులో ఉన్న మా ఎర్రోడిని టైం టు టైం ఇలా ఫీడు కాలికృత్యాలు తీర్చుకోవడానికి ఒక టైం ఇస్తాను. మళ్ళీ టైం టు టైం వెళ్ళిపోతూ ఉంటుంది. ఇలా డైలీ జరుగుతూ ఉంటుంది ఒక టైం ప్రకారం. దీన్ని చూడంగానే పాపం దాని పిల్ల చూడండి వచ్చేసింది. కానీ ఈ టైంలో దాని దగ్గరికి వెళ్తే అది ఊరుకోవట్లేదు, అందుకని దూరం నుంచి చూసుకుంటుంది పాపం. మనలాగే సేమ్ టు సేమ్ అప్పుడు దాకా కలిసి ఉండి ఒక్కసారిగా దూరంగా వెళ్ళిపోతే ఆ బాధ చూడండి. పాపం ఆ పిల్ల చాలా బాధ వేస్తుంటుంది అని చూస్తుంటే. పోన్లేండి, మా షేర్ ఖాన్ గడి నీడ దొరికింది కదా దానికి చాలు. వాడు అన్నం సేఫ్ అది సేఫే, ఈగ కూడా వాళ్ళనివాడు. ఎందుకంటే వాడు ఒక్కసారి ఇష్టపడ్డాడంటే దాని జోలికి ఏదైనా వచ్చిందంటే అంతే సంగతులు. మా షేర్ ఖాన్ చూస్తే వీడికి తడిచిపోద్ది. ఆడంటే చాలా భయం దీనికి. దగ్గరికి కాదు కదా, ఆడ రెక్కలు ఎదిలిచ్చినా చాలు కిలోమీటర్ దూరం పరిగెడతాడు. మా ఎర్రోడు మామూలుగానే కోపంగా ఉంటాడు. ఈ టైంలో కదిలించాలని చూస్తే ఊరుకుంటాడు ఏంటి. మ్యాక్సిమం అన్ని లోనే ఉంటాయి. తెల్లోని మాత్రం ఇక్కడ బోన్లో ఉంచడానికి కారణం ఏంటంటే బయటికి వెళ్ళిపోతున్నాడు. దాన్ని చూసి మిగతావి కూడా గోడ దూకుతున్నాయి. లాస్ట్ టైం ఇలాగే చిన్న పొరపాటు వల్ల ఇంట్లోనే ఉంటున్నాయి కదా అని చెప్పి ధైర్యంతో జస్ట్ అలా బయటికి వెళ్ళొచ్చాను లేదో పెద్ద పెట్ట ఒకటి తెల్లది పోగొట్టుకున్నాను. దాని మీద ఉండే ఇష్టంతో సేమ్ అదే కలర్ ఏరుకోరి మరీ తీసుకొచ్చాను. ఇది కూడా అంతే ప్రేమగా ఉంటుంది నాతో. ఇది మాత్రం పిల్ల కాదండి, పెద్ద పిడుగురే. అరే వీడి వయసు అంతా అప్పుడే పెద్ద పెద్ద పెట్టల మీదకి యుద్ధానికి వెళ్ళిపోతున్నాడు. ఇప్పుడు దాకా 10 గుడ్లు అయితే పెట్టింది తెల్లది, ఇంకా పెడుతుంది. మేబీ ఒక 15 తర్వాత పొదుగుడికి వస్తుందేమో చూడాలి. ఈ ఎర్రదాన్ని చూస్తే మాత్రం భలే నవ్వొస్తూ ఉంటుంది. ఎందుకంటే చుట్టూ పుంజులు కట్టేసి ఉన్నా సరే దీన్ని మాత్రం ఫ్రీగా వదిలేసి ఉంటాను. పెట్టను దొక్కడానికి అయినా చాలా భయపడుతూ ఉంటుంది. ఏమాత్రం నేను ఆ పుంజులన్నింటిని లోనకి తీసుకెళ్ళిపోయి గాబులేసి దీన్ని బయట ఫ్రీగా వదిలితే ఎవ్వరు లేరని చెప్పి సామ్రాజ్యం నాదే అన్నట్టు అప్పుడు వెళ్తాడు పెట్టల మీదకి. ఓకే ఫ్రెండ్స్, మన వీడియోలు మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ వీడియోలతో మళ్ళీ కలుద్దాం.